Hi everybody, so welcome back to Rush Canada Stories. ఇప్పటివరకు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, so please do check them out and like, share and subscribe.
So ఇవాళ అయితే day 2 in Montreal and work from హోమే జరుగుతుంది. బ్రేక్లో నేను కిందకి వెళ్తున్నా just to take a short record చేద్దామని. సో యా, ఇంకా ఇవాళ ఏం చేస్తామో చూద్దాము. If something's interesting it will be an vlog and you'll watch it. If not అది రాదు, that's it. So yeah.
So short record చేసి పైకి వచ్చేసాను. మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేసేసాను. వర్క్ చేస్తూ నేను మూవీ అయితే పెట్టుకున్నాము. ఇది సినిమా పేరు ఏంటంటే సారంగపాణి జాతకం, ప్రియదర్శి హీరో అనమాట. చాలా బాగుంది, కొత్తగా ఉంది అండ్ కొంచెం స్లోగా ఉంది మూవీ. కొంచెం ఓపిక పడితే బాగానే ఉంది, చూడొచ్చు అనమాట డెఫినెట్గా. సో ఫ్రెండ్ నేను మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం. అన్న లోపల వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. మా ఆయన ఒక్క ఆయనకే లీవ్స్ ఉన్నాయన్నమాట. So all of us were working and బ్యాక్గ్రౌండ్లో మూవీ నడుస్తుంది. So that is what was happening. So అందరికీ 5:30కి అట్లా లాగౌట్ అయిపోయిందనమాట. సో లాగౌట్ కాగానే రెడీ అయితే అయ్యాము. So one good benefit of having a friend in same sizes, we can share clothes. So అది మా ఫ్రెండే అనమాట. అండ్ నిన్న వచ్చిన పార్క్కే వచ్చాం, but this time for a picnic. So ఈసారి ఇంకోటి ఇంట్రెస్టింగ్ అనిపించింది పార్క్లో. అక్కడ ఒక అతను జుంబా నేర్పిస్తూ ఉండే and people were following along, ర్యాండమ్గా కూడా జాయిన్ అవుతున్నారు, which was very interesting to watch. So I just recorded it to show you people.
Fighting to create a song. I don't wanna miss a beat.
So వీళ్ళిద్దరూ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో అందరూ అనుకోకుండా 3 కపుల్స్ అట్లా పిక్నిక్ సార్ట్ ఆఫ్ అయితే ప్లాన్ అయిపోయింది. Then అమ్మాయిలం నేచర్ కోసం ఎంజాయ్ చేస్తూ అట్లా వాకింగ్ చేస్తున్నాం. వేరాజ్ అబ్బాయిలు ఆల్రెడీ కూర్చొని సెటిల్ అయిపోయి మంచిగా ఫుడ్ స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ నాకు క్యూట్ అనిపించింది, ముసలి వాళ్ళు కూడా చాలా ఇట్లా కపుల్స్ చాలా క్యూట్గా మంచిగా నడుస్తున్నారు సపోర్ట్ ఇచ్చుకుంటా. అండ్ మేమైతే పిజ్జా ఆర్డర్ చేసుకున్నాం, కొన్ని స్నాక్స్ ఇంట్లో నుంచి తెచ్చుకున్నాం. అండ్ ఇంకా తెలిసిందే కదా, హస్బెండ్ వైఫ్ బ్యాంటర్, జోక్స్ అవన్నీ నడుస్తూ ఉన్నాయి అనమాట అక్కడ. So we were just having fun.
And we'll grow in
అదే కదా.
See the horizon, turn us to thousands, and we'll grow in number.
So graduation parties అవన్నీ కూడా జరుపుకుంటున్నారనమాట. అండ్ ఒక కార్నర్లో బర్త్డే పార్టీ చేసుకుంటున్నారు. సో ఇది ఓపెన్ పార్క్ కాబట్టి విత్ అండ్ సమ్మర్స్లో మనకి వెదర్ కూడా బాగుంటుంది కాబట్టి చాలా వరకు ఇక్కడే టైం స్పెండ్ చేస్తారు. మరి మన చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఉన్నా చేసుకుంటారు. అండ్ మేము చూస్తున్నాం చాలా బేబీ షవర్ ఫోటోషూట్స్ అయినా లైక్ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ ఇక్కడే అవుతున్నాయి అనమాట పార్క్లో. So yeah, And మా చిన్ని పిక్నిక్ అయితే ర్యాపప్ చేసేసుకొని మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ నేను సన్సెట్ చూడడానికి మళ్ళీ ఆగి కొంతసేపు అయితే అక్కడ ఉన్నా. అండ్ ర్యాండమ్గా మళ్ళీ ఎక్కడ స్టార్ట్ అయ్యాము అనుకుంటున్నారు, డిన్నర్ కోసం అనమాట. సో అక్కడ డిస్కషన్ వేసుకున్నాం ఎక్కడ వెళ్ళాలని. అండ్ then we started.
So అలాగే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఏమీ ప్లాన్ ఇట్లా సెట్గా అనుకోనేం రాలేదు, అట్లా గో విత్ the ఫ్లోలా ఉన్నాం అనమాట. సో మళ్ళీ కార్ ఎక్కేసి అయితే బయలుదేరాము డిన్నర్ చేద్దామని చెప్పేసి. సో ఇక్కడ బావర్చి అనే రెస్టారెంట్ ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది ఫుడ్ మాంట్రియల్లో. సో అక్కడికే అనమాట మోస్ట్లీ వెళ్ళేది మేము. అండ్ then ఇదంతా street downtown area of Montreal అనమాట. సో you can see ఎంత లైవ్లీగా ఉందో. అండ్ సమ్మర్స్ కాబట్టి ఇట్లా రోడ్ మీదనే అందరు ఇట్లా ప్యాటియోస్లా ఉంటాయి, కూర్చుంటారు, బయటే ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేస్తారు than like within the indoor closed restaurants కన్నా ఇలా బయట కూర్చోవడం ప్రిఫర్ చేస్తారు. And you can see how lively the entire city is. And ఈ వ్యూస్ మనకి టొరంటోలో అంతగా కనిపించవు, ఇంత లైవ్లీ నేచర్, ఇంత లైక్ హ్యాపెనింగ్ ప్లేస్ టొరంటోలో అయితే ఉండవు, because people are <laughs> running always. And yeah, చూడొచ్చు మీరు, you keep enjoying the beautiful like view.
So మనం రెస్టారెంట్కి త్వరగానే వచ్చాము. మనకి అంత ట్రాఫిక్ ఏమి ఉండదు. చెప్పినట్టు Montreal స్మాల్ సిటీయే కాబట్టి ఎక్కడైనా మ్యాక్స్ ఒక 20-30 మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట. అదే ఇంకా చాలా ఎక్కువ టైం చెప్పాలంటే 10-15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఎక్కడంటే అక్కడ. So benefits of a small city ఇలా చాలా ఉంటాయి. అండ్ then మేము ఇక్కడ రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టేసుకున్నాం. Everything we ordered was yummy, especially the veg biryani which is like the malai kofta biryani. And మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాం అట్లా ర్యాండమ్ వాక్ చేయడానికి డౌన్ టౌన్లో, because చాలా హ్యాపెనింగ్ ఉంటుందని చెప్పారు. లైక్ సమ్మర్స్ అయితే ఇంకా ఇలానే ఉంటుందన్నమాట ఇక్కడ మొత్తము. లైక్ 3కి 4కి కూడా జనాలు బయటే ఉంటారంట if it's weekends, or normally కూడా అట్లీస్ట్ 12-1 వరకు అయితే మనకు జనాలు కనిపిస్తూనే ఉన్నారు రోడ్ల మీద. అండ్ ఇక్కడ అన్ని కార్స్ చూసాను నేను, పోలీస్ కార్స్ ఇన్నెందుకు ఉన్నాయి అనుకుంటే అక్కడ పక్కన చూస్తే పోలీస్ స్టేషన్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూసా ఇక్కడ police station. So I thought I should record and show it to you as well. So అందుకే అనమాట. సో Montreal డౌన్ టౌన్లో నడుస్తూ ఉంటే నాకైతే కాంకోర్డియా యూనివర్సిటీ కనిపించింది. సో మన స్టూడెంట్స్ లైక్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు కాంకోర్డియాలో. So one of the buildings ఇక్కడే ఉంది డౌన్ టౌన్లో, నేను అందుకే రికార్డ్ చేసా. And you can see the streets are very lively. ఇంకా మ్యూజిక్ కూడా ఫుల్ ఆన్ ప్లే చేస్తున్నారనమాట. కానీ నాకు కాపీరైట్ ఇష్యూ వస్తుందని చెప్పి నేను అలా మ్యూజిక్ ప్లే కానివ్వట్లేదు. కానీ మొత్తం స్ట్రీట్స్ అంతా ఇట్లా మ్యూజిక్ లౌడ్గా ఉందన్నమాట. And everybody is like having a good time and like చెప్పినట్టుగా ప్యాటియోస్లో బయట కూర్చొని తింటున్నారు అందరూ. So yes.
So ఒకప్పుడు మాంట్రియల్లో ఇండియన్ ఫుడ్ చాలా తక్కువ దొరికేదంట. Because French related చాలా ఉంటాయి. కానీ ఇప్పుడు చూడొచ్చు చాలానే ఓపెన్ అయ్యాయి ఇండియన్ రెస్టారెంట్స్. లైక్ బావర్చి అయినా, ఈ స్పైస్ బ్రోస్ అయినా ఇవన్నీ ఇండియన్ రెస్టారెంట్స్ అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మాకైతే నచ్చింది అనమాట. స్పైస్ లెవెల్స్ అండ్ ఆల్ బాగుండే. So in case you are in Montreal and if you are wondering ఎక్కడ తినాలి అని, these are some of the places. నేను వ్లాగ్స్లో చూపించే ఎవ్రీ ప్లేస్ కూడా మాకైతే ఫుడ్ నచ్చింది. So you can go and try it if you are somewhere in Montreal and are craving for some Indian food.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
So ఈ పర్టిక్యులర్ బార్ అంట, దీని పేరు మూస్ బార్. ఇది చాలా ఫేమస్ అంట మాంట్రియల్లో. ఎవరైనా ఇట్లా హ్యాంగ్ అవుట్ అవ్వడానికి, నైట్ స్పెండ్ చేయడానికి అయితే ఇక్కడనే ప్రిఫర్ చేస్తారంట. ఫుల్ హ్యాపెనింగ్ ప్లేస్ అంట. So I thought I should show it to you. And ఇక్కడ విచిత్రం అనిపించింది, ఇదేదో హెయిర్ ఎక్స్టెన్షన్ షాప్ అంట, కామెడీగా అనిపించింది. సో నేను అది కూడా రికార్డ్ చేసాను. సో మనం వచ్చిన ప్లేస్ అయితే డెజర్ట్స్ అనమాట. ఇక్కడ చాలా చాలా అమేజింగ్ ఉంటాయంట, ఫ్రెష్గా ఉంటాయంట. అండ్ నాకు చాలా స్వీట్లు పిచ్చి. సో నా ఫ్రెండ్ నాకు స్వీట్లు కోసం క్రేవింగ్ ఉంది కాబట్టి నన్ను తీసుకొచ్చింది, ఇక్కడ చాలా బాగుంటాయి అని చెప్పేసి. సో అక్కడికి వెళ్తున్నాము. అండ్ చూడగానే నాకైతే ఒక హెవెన్లో ఉన్నట్టు అనిపించింది. Only sweet lovers can relate to it. If you are a sweet lover like me, please do comment and let me know. So చూసారు కదా, అది ట్రెస్ లీచెస్ అని ఒకటి ఉంది, అది ఆర్డర్ పెట్టాము. అండ్ then మిగతా ఆప్షన్స్ కూడా నేను చెక్ చేస్తున్నా. So we ordered in black forest cake, ఎందుకంటే చిన్నప్పుడు ఇండియాలో బాగా ఏమైనా బర్త్డే అంటే బ్లాక్ ఫారెస్ట్ కేకే తినేవాళ్ళం కదా. సో చూడండి అసలు ఆ టెక్స్చర్ ఎంత బాగుంది, నాకు ఇప్పుడు కూడా మౌత్ వాటరింగ్ అనిపిస్తుంది. అండ్ ఇది కూడా అసలు ఎంత స్మూత్గా ఉండే అంటే అంత స్మూత్గా ఉండే. సో నేను ఇది మళ్ళీ తీసాను. In case if you're in Montreal, definitely visit it. So please do like, share and subscribe to get to know what we did in the rest of our days here in Montreal. And thank you for supporting me. Bye bye.